ఎంక్వైరీ ఎంక్వైరీ ఇచ్చాం. అదేవిధంగా ఆర్ఆర్ యాక్ట్ ఇది కూడా ఇది కూడా మనము ఏదైతే భూసేకరణకు సంబంధించి దాని మీద కూడా చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా మనం కూడా దాని డిపార్ట్మెంట్ పరంగా కూడా దాన్ని కూడా ముందుకెళ్తూ ఉన్నాం. అంటే ఈ రకంగా మరి రాయలసీమ దోపిడీ, రాయలసీమ లూటి, ఇవాళ మీకు అధికారం ఇస్తే లూటి దోపిడీ మీద దృష్టి పెట్టారు తప్ప రాయలసీమ అభివృద్ధి మీద, రాయలసీమ ఇరిగేషన్ మీద ఎక్కడా దృష్టి పెట్టారు? నిజంగా మీరు దృష్టి పెట్టుంటే హంద్రీనీవాకి మరి ఆ రోజు ఐదు సంవత్సరాల్లో మీరు పూర్తి చేసి హంద్రీనీవాను సస్యశ్యామలం చేద్దురుగా రాయలసీమ జిల్లాల్ని. మళ్ళీ ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఖచ్చితంగా రాయలసీమను మళ్ళీ ఒక పచ్చని పైరులా మార్చాలని, రాయలసీమ గతంలో ఏదైతే రతనాల సీమగా పూర్వ వైభవం ఉందో దాన్ని మళ్ళీ తీసుకురావాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉన్నారు. అందుకే ఇప్పుడు మేము చెప్పాం, నీ మాదిరిగా అటు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్లు లేదా ఇటు డిపిఆర్లు అటువంటి వివాదాలకు పోయి.